ఈ ప్రకటన గ్రంథము పదకొండో అధ్యాయము పదిహేనులో ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టినట. గొప్ప శబ్దాలు పుట్టాయట. ఆ శబ్దాలట ఏంటట? అంత పెద్ద శబ్దం అవసరమేటండి? ఏండి అంత పెద్ద శబ్దం అవసరమా? ఎస్, అవసరమే. ఎందుకో తెలుసా? అందరూ కూడా ఒళ్ళంతా చెవులు చేసుకొని వినండి, చెవులు రిక్కరించి వినండి, జాగ్రత్తగా వినండి, సర్వ ప్రపంచము వినండి అని దేవుడు చెప్తున్నాడు అక్కడ. ఏంటంటే ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము ఆయన. హల్లెలూయా. ప్రియులారా, ఈ లోక రాజ్యాలన్నీ కూడా యేసయ్య రాజ్యముగా మారిపోబోతున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే వినండి, ఈ ప్రకటన గ్రంథ అనేది ఈ ప్రకటన గ్రంథం అనేది వ్యాఖ్యానకర్తలకు రణరంగమట. ఎందుకు రణరంగం అంటే, ప్రకటన గ్రంథము చదివి ధ్యానించి బోధించడానికి సాధారణ బోధకులు పనిచేయరు. ఒకవేళ అది చదివి బోధించి వివరిస్తున్నారు అనుకుంటే తనకు వాక్యాలతో లేఖనాలతో బాగా పరిచయం ఉండాలి, ఆత్మాభిషేకం ఉండాలి. బైబిల్లో ప్రతి లేఖనాలు ప్రతి అరవై ఆరు గ్రంథాలలో కొద్దిగా అవగాహన పట్టు ఉండాలి. అలా లేకపోతే ప్రకటన గ్రంథము వివరించలేరు. అంత కష్టతరమైనది ఇది. అందుకే ప్రకటన గ్రంథాన్ని ఏమంటారండి? వ్యాఖ్యానకర్తల రణరంగము అంటారు. అది యుద్ధమే. అది అది ఎంత కష్టమైనా అది మనకు అవసరం కాబట్టి ధ్యానించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు, చేశాడు. ప్రవక్త ద్వారా, అంత్యకాల ప్రవక్త అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారి ద్వారా ఈ లేఖనాలన్నీ మేము నేర్చుకున్నామని శిష్యులందరూ వారి వారి సంఘాలు మన సంఘాలు చెప్పేసరికి సంఘము శ్రమలలో కూడా నిలబడే స్థాయిలోకి దేవుడు మనల్ని చెక్కి నడిపిస్తున్నాడు, నడిపిస్తాడు. హల్లెలూయా. అయితే ప్రియులారా, ఈ ప్రకటన గ్రంథము యొక్క సారాంశం ఏమిటి అర్థమైందా? ఒక సినిమా ఉందండి, సినిమా మొత్తానికి ఒక సారాంశం ఉంటుంది, ఒక నీతి ఉంటుంది. అదేంటి అనంటే, నిజానికి ప్రకటన గ్రంథం యొక్క సారాంశం ఏంటంటే, ఈ భూలోక చరిత్ర ఎలా అంతము కాబోతున్నది అనే తెలియజేసేది ప్రకటన గ్రంథం. హల్లెలూయా. మరొకసారి చెప్తున్నాను, ప్రకటన గ్రంథము యొక్క సారాంశం ఏమిటంటే, ఈ భూలోక చరిత్ర ఎలా అంతము కాబోతున్నదో ముందుగా తెలియజేసేదే ప్రకటన గ్రంథం. ప్రియులారా, నిజానికి మనకు ఈ భూలోక చరిత్ర ప్రారంభానికి ఒక స్పష్టమైనటువంటి ఒక క్లియర్ క్లియర్గా స్పష్టత ఉన్నది. భూలోక చరిత్ర ఎలా ప్రారంభమైంది అనేది ఒక స్పష్టత ఉంది. అలాగే భూలోక చరిత్ర ఎలా ముగింపు కాబోతున్నది అనేది కూడా స్పష్టంగా తెలియజేస్తుంది బైబిల్ ఒక్కటే. హల్లెలూయా. అర్థమైందండి? ఇక ఇక ఏ గ్రంథము కూడా చెప్పలేదు, చెప్పనేరరు. ఏ గ్రంథం మానవుడు ఎలా పుట్టాడు, సృష్టి ఎలా పుట్టింది చెప్పలేదు. కానీ భూలోక చరిత్ర, విశ్వ చరిత్ర ఫలానా ఇలాగా పుట్టింది అని ఒక స్పష్టంగా తెలియజేసింది ఆది కాండములో. ఇదే భూలోక చరిత్ర, భూమికి సంబంధించిన విశ్వమంతా కూడా ఇలా అంతము కాబోతున్నది అని ఒక స్పష్టత తెలియజేసింది ప్రకటన గ్రంథం. అర్థమైందండి? కాబట్టి ప్రకటన గ్రంథములో ఉన్నటువంటి విషయాలు ఎవరైతే చదువుతారో, వింటారో, గైకొంటారో వారట ధన్యులు అన్నారు. హల్లెలూయా. అంతం ఎలా ఉందో ముందే తెలిసిపోతే మనం జాగ్రత్త పడతాం కదా. అందుకని చదివితే, చదవండి, మొదటి అధ్యాయంలో ఉంటుంది ఆ మాట. ప్రకటన మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. మూడవ వచనం, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనవారును హల్లెలూయా ధన్యులు. కాబట్టి రేపేం జరుగుద్దో, జరగబోతుందో, ఈ ప్రపంచ చరిత్ర ఎలా ముగయబోతుందో, ఈ ప్రపంచ చరిత్ర ఎలా ముగింపు కానుందో ఒక స్పష్టంగా తెలియజేసే గ్రంథమే ప్రకటన గ్రంథం. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఈ భూలోకం ఇలాగనే ఉంటుందండి, ఎన్నో కోట్ల మిలియన్స్ సంవత్సరాల నుంచి భూమి ఎలాగ ఉంది, అన్న అలాగే ఉంది, ఇది ఇలాగనే ఉంటుంది, యుగాలే గడుస్తుంది, అందరూ వచ్చేసి చస్తారు, బ్రతుకుతారు, అంతే, ఇది ఎప్పుడు అంతం కాదు అంటున్నారు. అది తప్పు, అది తప్పున్నారా తప్పు. ఈ భూలోక చరిత్ర ముగింపు దశలోకి వచ్చేసింది. మర్చిపోకండి, ఈ భూలోక చరిత్ర ముగింపు దశలోకి వచ్చేసింది. కాబట్టి నేను సీరియస్సే అందరితో అలా మాట్లాడుతున్నాను. ఇకను ఇలా బుద్ధి చెప్పకపోతే నేనే మీకు అన్యాయం చేసిన అవుతాను. అందుకని తప్పదు, బెత్తం ధరించక తప్పదు, అటో ఇటో తేల్చేయాలంతే. అందుకే హెచ్చరిస్తూ సీరియస్ అవుతున్నా. అయితే ప్రియులారా, ఈ లోకరాజ్యాలన్నీ కూడా యేసయ్య రాజ్యం కాబోతుంది. కానీ ప్రస్తుతమైతే కొన్ని రాజ్యాలు దేశాలలో ఉన్నది. ఎలా? ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కొన్ని దేశాలు డెమోక్రసీ అంటారు, మరికొన్ని దేశాలు మిలిటరీ ప్రభుత్వాలు, మరికొన్ని దేశాలు రాజరికపరమైనటువంటి పరిపాలనా విభాగాలు, మరికొన్ని ఏమో ప్రియులారా నాస్తిక దేశాలు, కమ్యూనిస్టు దేశాలు. ఇలా ఈ పరిపాలన భూమి మీద కొనసాగుతుంది. రకరకాల ప్రభుత్వాలు ఇలా భూమి మీద కొనసాగుతున్నాయి. కానీ ఒకానొక దినాన ఈ రాజ్యాలన్నీ కుప్పకూలిపోతాయి. హల్లెలూయా! ఈ రాజ్యాలన్నీ కుప్పకూలిపోతాయి. ఒకే ఒక రాజ్యం, ఒకే ఒక రాజు అన్ని రాజ్యాలన్నిటికీ జయించి పరిపాలిస్తాడు. యెరూషలేము సింహాసనం మీద రారాజైన యేసయ్య కూర్చొని తానే మోనార్కుగా, మోనార్క్ అంటే తప్పుగా అనుకోకండి, అర్థం కాక, మోనార్క్ అంటే చక్రవర్తి అని అర్థం. మహారాజుగా, ఓ చక్రవర్తిగా దావీదు సింహాసనం మీద కూర్చొని లోకమంతటా ఆయన పరిపాలిస్తాడు. అన్ని దేశాలలో యేసయ్య శాసనాలు ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్ని దేశాలలో. ఎందుకంటే అది యేసయ్య పరిపాలన. ఎక్కడదంటే ఇదే భూమి మీద. దేవుని స్తోత్రం. ఇప్పుడు మనము టీవీల్లో ప్రధానమంత్రుల యొక్క లేదా ముఖ్యమంత్రుల యొక్క ఉపన్యాసాలు, వారి యొక్క మాటలు వింటుంటాం చూస్తారా? అలాగనే ఒకరోజు మనము టీవీల్లో యేసయ్య ప్రసంగాలు చూస్తుంటాం. అయ్యా అయ్యగారు మాట్లాడుతున్నారు సార్, పెద్ద ఆయన తండ్రి మాట్లాడుతున్నారు, చూస్తాం టీవీలో, అందరూ చూస్తారు. ఎందుకంటే అక్కడి నుంచి పరిపాలన చేస్తూ ఈ దేశానికి ఇది కావాలి, ఆ దేశానికి అది కావాలి, ఈ వనరులు కావాలి, ఈ విధంగా పరిపాలన చేయాలి అని చెప్తుంటారు. అని వస్తుంటారు, వెళుతుంటారు. అర్థమవుతుందండి? అందుకే అంత బిగ్గరగా చెప్తున్నాడు ఆయన. మహాశబ్దంతో ఏమన్నాడండి? ఈ లోక రాజ్యములన్నీ క్రీస్తు రాజ్యము, ప్రభువు రాజ్యము కానుంది. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మండి, మనదే ఇక రాజ్యము. అయితే ప్రియులారా, మానవుడు చేసేటటువంటి ఇప్పటి కాలపు ప్రభుత్వాలు అంత సమర్థవంతంగా లేదు. అసమర్థ పరిపాలన ఎక్కువగా ఉంది. ఎటు చూసినా అవినీతిమయమే.
ఒక ఉత్తమమైన ప్రభుత్వం రావాలి అంటే అది యేసయ్య వచ్చాకే సాధ్యమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రస్తుతమైతే అది ఏ ప్రభుత్వం అయినా సరే సమర్థవంతంగా లేని అసమర్థ పరిపాలన, అవినీతిమయమైన పరిపాలనతోనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం రూలింగ్లో ఉన్నటువంటి పార్టీ అనుకోండి, అపోజిషన్ వారు ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తారు? అదేం పరిపాలన అండి, ఎంత అదంతా అవినీతి అని వీళ్ళు అంటారు. పోనీ వీళ్ళు గెలిచి అక్కడ కూర్చుంటే వాళ్ళు దిగిపోయిన తర్వాత వీళ్ళేమంటారు మళ్ళీ? అదేం పరిపాలన అండి, అంత అసమర్థ పరిపాలన, అన్యాయ పరిపాలన వీళ్ళు అంటారు. ఏ పార్టీ గెలిచినా ఓడినా. ఎందుకు అంటే మానవుడు తనను తాను సమర్థవంతంగా నీతిమంతంగా నడిపించలేడు. ఏ మానవుడు ఏ ప్రపంచంలో ఏ దేశంలోనైనా. ఎందుకు ఎందుకు అంటే మీకు రహస్యం చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఏంటో తెలుసా? నిజానికి మనుషులను దేవుడు ఏలాలి, అవునా? దేవుడేమో మనుషుల్ని ఏలాలి, మనుషులేమో లోకాల్ని ఏలాలి. అది దేవుని ప్రణాళిక. కానీ మనుష్యుడు ఏం చేశాడు అనుకుంటే దేవునితో సంబంధాన్ని తను తాను పోగొట్టుకున్నాడు. ఇక ఏముంది, దేవుడు పరిపాలన కింద వీడు లేడు. అప్పుడు లోకాలు ఏలేటటువంటి భాగ్యం కూడా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు తను తాను పరిపాలించుకునే స్థితిలోకి వచ్చాడు. మరి తను తాను పరి పరిపాలించుకోవాలని ఆశపడతాడు, కానీ సమర్థవంతంగా ఎవరూ పరిప పరిపాలించలేరు. ఏ పార్టీ వాళ్ళు వీళ్ళని పరిపాలించలేరు, వీళ్ళ వాళ్ళని పరిపాలించలేరు. అది ఏ దేశంలోనైనా. కనెక్షన్ ఎక్కడ కట్ అయింది? దేవునితో కట్ అయింది. కాబట్టి దేవుడేమో మనుషుల్ని పరిపాలించాలి, మనుషులేమో లోకాల్ని పరిపాలించాలి, దేవుడి ప్లాను. కానీ ఎప్పుడైతే దేవునితో కనెక్షన్ కట్ అయిపోయిందో ఇక మనుషుడు తనను తాను పరిపాలించుకోవాలనుకొని శతవిధాల ప్రయత్నాలు చేసిన, నవరత్నాలు ఇచ్చినా సరే మళ్ళీ మొత్తం తీసుకొని, నవరత్నాలు వాగ్దానాలు ఉన్నాయి కదా, మొత్తం బెనిఫిట్స్ పొంది కూడా దశరత్నం ఏదో ఉందండి, పదో రత్నం నాకు ఇవ్వలేదంటాడు. ఇప్పుడు అది ఇచ్చిన పదకొండోది ఇవ్వలేదంటాడు. తృప్తి చెందడు, ఈయన ఏళ్ళలేడు. అది మానవుని యొక్క తత్వం. కాబట్టి సమర్థవంతమైన నీతిమంతమైనటువంటి పరిపాలన జరగాలి ప్రపంచమంతా అంటే ఆయన దిగి రావాలి. హల్లెలూయా. అలా దిగి వచ్చి పరిపాలించే టైమే భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన. అది స్వర్ణయుగం. హల్లెలూయా. అది మరికొన్ని సంవత్సరాలు అంటే పద్నాలుగు సంవత్సరాల వరకు మనము ఇంకా సేవా పరిచర్య చేస్తాం. తర్వాత ఏడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాల్లో అబద్ధక్రీస్తు పరిపాలన ఎత్తబడ్డాం. మరొక మూడున్నర సంవత్సరాల్లో మనం పరలోకంలో ఉంటాం, భూమి మీద హింసలు జరుగుతాయి. అంటే అక్కడ ఏడు, ఇదొక పద్నాలుగు, ఇరవై ఒకటి, అంటే సుమారుగా ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాల లోపే భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన యేసయ్య వచ్చి స్థాపించవచ్చు అంచనాల ప్రకారంగా. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఎంత భాగ్యమండి. వెయ్యి కళ్ళతో నేను ఎదురు చూస్తున్నాను ప్రియులారా దాని కొరకై. అయితే ఆ వెయ్యేళ్ళ పరిపాలనలో ఎవరు ఉంటారు, ఎవరెవరు ఉంటారు అని అంటే ప్రియదేవుని బిడ్డలారా, అప్పట్లో బాగా వినండి, ఇజ్రాయేలీలు మారు మనసు పొందుతారు. ఎప్పుడు బాగా వినండి, టూకీగా చెప్తాను, ముగించేస్తాను, వచ్చే వారం కూడా చెప్తాను. ఇజ్రాయేలీలు యేసయ్యను నమ్మలేదు. నమ్మకపోయేసరికి యేసు వస్తారని ఎదురు చూస్తున్నాడు ఎదురు చూస్తున్నారు. యేసు ప్రభువారు మూడున్నర సంవత్సరాలు, అంటే ఏడేండ్ల మహాశ్రమ కాలంలో మూడున్నర సంవత్సరాల మధ్యలో ఆయన మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు అబద్ధిక్రీస్తు వెళ్ళి యెరూషలేములో దేవాలయములో నాశనకరమైన హే వస్తూ కూర్చుంటాడు. అది చూడగానే ఇప్పుడు ఆరాధన చేయడానికి మందిరం కట్టడానికి రెడీ అవుతున్నారు కదా ఇజ్రాయెల్, చూస్తున్నారు కదా, ఆరాధనలు బొల్లు అర్పిస్తుంటాడు. ఇదేట్రా బాబు ఈడొచ్చి కూర్చున్నాడు అని అబద్ధిక్రీస్తుని చూసి, అరే మనం ఏదో డేంజర్లో ఉంటనుకున్నాం, మనం పదండి వెళ్ళిపోదాం అనుకొని అక్కడే వదిలేసి ఇజ్రాయేలు ప్రజలు చుట్టుప్రక్కలనున్న అరణ్యాలకు పారిపోతారు. వాళ్ళు పారిపోతున్నప్పుడు యేసయ్య వస్తాడు, మనము లేపబడతాం. మనం బ్రతికుంటే మార్పు చెందుతాం. మనకన్నా ముందు చచ్చిపోయిన వాళ్ళైతే అక్షయ దేహాలు, మనమైతే ఇలా చావనవసరం లేదు, దేహాలు మార్చుకొని మహిమా దేహాలతో వాళ్ళ తర్వాత మనం కూడా అలాగే ఎత్తబడతాం. ఎత్తబడి మూడున్నర సంవత్సరాలేమో పరలోకంలో యేసయ్యతో బహుమానాలు ఇస్తాడు, విందు ఆరగిస్తాం, మూడున్నర ఎంజాయ్ చేస్తాం. మూడున్నర సంవత్సరాలు పూర్తయిపోతున్న టైంకి, అంటే ఏడేండ్ల మహాశ్రమకాలం పూర్తయిపోతున్న టైంలో మరలా దిగుతాం. అప్పుడు ఈ సాతాను సాతాను దూతలు ఉన్నారు కదా కింద ఉన్న వారికి ఆ మూడున్నర మన విందు. అదే మూడున్నర సంవత్సరాల్లో యేసయ్యకు నమ్మని వారందరి మీద ఉగ్రతా పాత్రలు దేవుడు కుమ్మరిస్తాడు. భయంకరమైనటువంటి శ్రమలు బాధలు శిక్షిస్తాడు దేవుడే. అయితే చాలామంది చచ్చిపోతారు, ఇంకొంతమంది బ్రతుకుతారు. కొంతమంది ఏమో తప్పించుకోవడానికి భూమి లోపల బంకర్లు ఉన్నాయి కదా, బంకర్లు, అందులో ఉండిపోతారు. ఈ మట్టి దేహాలతోనే, ఇదిగో ఈ దేహంతోనే మనమైతే మహిమా దేహం ధరించుకొని పెండ్లి విందులో ఉంటాం. సరే, దేవుడు అక్కడి నుంచే బాంబుల్లాగా ఈ ఉగ్రత పాత్రలు పంపించేసి శిక్ష వేస్తున్నాడు అన్ని దేశాల్లో ప్రజలకి, యేసు నమ్మని వారికి, యేసుని దూషించిన వారికి, యేసు బిడ్డల్ని చంపిన వారికి, సంఘాలు పాడు చేస్తున్న దేవుణ్ణి నమ్మని ప్రతి వానికి. అయితే ప్రియులారా గమనించండి, అయితే మూడున్నర సంవత్సరాల్లో చాలామంది చచ్చిపోతారు జనాలు. ఇజ్రాయేల్ అరణ్యములో ఉన్నారని తెలిసిపోద్ది ఎవరికి? అబద్ధ క్రీస్తుకి వాడి దూతలకి. అయితే పట్టుకోండి, చంపేయండి అని అంటాడు. అప్పుడు వాళ్ళు పరిగెత్తి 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 ప్రాణాలు అరచేతులు పట్టుకొని, ఏంటి మాకు శ్రమ, ఈడు క్రీస్తు అన్నాడు, ఈడు కాదే, మరి ఎవరు క్రీస్తు, ఎప్పుడు వస్తారు? అప్పుడు వాళ్ళు బాధపడతారు. అరే ఎవరో నజరేయుడనే యేసు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చారట, మన వాళ్ళు చంపేశారు, ఆయననేమో మెస్సయ్య, ఎస్ ఆయనే ఆయనే అని అప్పుడు ఏడుస్తారు. ఏడ్చి, యేసయ్యా మమ్మల్ని క్షమించండి, మా మెస్సయ్య నీవే, మాకు నాయన మా పితరులు నీకు తెలియక నీకు సిలువ వేసి చంపేశారు ప్రభు, మాకు రక్షించవా అనుకొని పరిగెట్టి పరిగెట్టి పరిగెడుతూ పరిగెడుతూ ఈలోగా యేసయ్యతో పాటుగా మనమందరం వస్తాం. మన దేహాల మహిమతో ఉంటుంది, ఈ మట్టి దేహాలు ఉండవు అప్పుడు. అప్పుడు యేసయ్యతో పాటుగా ఒలీవల కొండ మీద ఆయన అడుగేస్తాడు. హల్లెలూయా. ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆయన? ఒలీవల కొండ మీద నుంచి వెళ్ళాడు. వెళ్తుంటే ఏమన్నాడండి? గలిలయ మనుషులారా, ఎందుకు మీరు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? మీ యొద్ద నుంచి కొనిపోబడిన యేసు ఎలాగెళ్ళాడో అదే రీతిగా మళ్ళీ వచ్చునన్నాడు. అలాగనే వెయ్యగానే భూమి మీద అడుగు వెయ్యగానే ఒలీవల కొండ నాలుగు దిక్కలకు చిరిగిపోయి పెద్ద లోయ ఏర్పడుతుంది. అక్కడ వస్తూ ఉండగానే వస్తూ ఏడుస్తారు వీళ్ళు. వెనకాల చూసారు శత్రు సైన్యం తరుముతున్నట్టుగా ఇజ్రాయెల్కి. ఇక్కడ సాతాను సాతాను ప్రభుత్వం వాళ్ళు సైనికులు తరుముతుంటే పరిగెట్టి పరిగెట్టి ఏడుస్తారు పిల్లలు అందరూ కూడా. వస్తుండగానే కన్నీరు కా అప్పుడు దేవుడు తన మీద కృప చూపి వాళ్ళ మీద వాళ్లకు రక్షణ, దేవుని సంకల్పము యొక్క సంపూర్ణత వాళ్ళకి ఇచ్చేసి వెనువెంటనే వారి దేహాలు కూడా విమోచించబడతాయి. కానీ వారు పెండ్లి విందు మాత్రం మిస్ అవుతారు. అర్థమవుతుందా? ఇజ్రాయేళ్ళు పెళ్ పెండ్లి విందు మాత్రం మిస్ అవుతారు, ఎందుకంటే అరణ్యంలో ఉంటారు. వాళ్ళు పరిగెట్టి ఏ దిశగా వస్తారో తెలుసా? పరిగెట్టి పరిగెట్టి ఒలీవల కొండ మీద వేసే అడుగేశారు కదా, అది లోయగా మారిపోద్ది. అక్కడికి వచ్చినప్పుడు ఇజ్రాయేల్ అందరూ వచ్చి కన్నీరు కార్చి ప్రభుని హత్తుకుంటారు మహిమా దేహాలతో. వారు మనం ఒకటైపోతాం అప్పుడు. అప్పుడు వాళ్ళు వస్తారు కదా, దాన్నే హర్మిగెద్దోన్ యుద్ధం అన్నాడు అన్నట్టు బైబిల్లో. హర్మిగెద్దోన్ యుద్ధం. ఆ లోయలో ప్రచండ కోపముతో యేసయ్య ద్రాక్ష పళ్ళను తొట్టిలో వేసి తొక్కినట్లుగా భూలోకములో జనులందరినీ తీసుకొచ్చి తొక్కుతాడు. తొక్కినప్పుడు వాళ్ళ రక్తాలు ఏరులై పారుతాయి, వరదలై పారుతాయి. ఉంది బైబిల్లో అక్షరాలుగా జరుగుద్ది. అలాగా జరిగిన తరువాత అప్పుడు సాతానుని, అబద్ధ క్రీస్తుని, వాడు దూతల్ని, వాళ్ళందరినీ కూడా ఏం చేస్తారంటే ప్రాణాలతో పట్టుకొని పాతాళంలో పడేస్తాడు. అప్పుడు భూలోకంలో ఎవరు ఉండరు అనుకోకండి, బంకర్లలో ఉన్నారు కదా, వాళ్ళు అనుకుంటారు యేసయ్యకి మేము దొరకలేదు అనుకుంటారు. కాదు కాదు కాదు, దేవుడే ఉండనిస్తాడు అలాగా. ఎందుకంటే వెయ్యేండ్ల పరిపాలనలో ఈ మట్టి దేహాలతో వారు రావాలి. వెయ్యేండ్లు మరలా వాళ్ళను కూడా ఈయన ప్రేమ, ఆయన నీతి, ఆయన సమర్థవంతమైన పరిపాలన ఏంటో వాళ్ళకు చూపించాలి ఈయన. కాబట్టి వదిలేస్తాడు. ఆ బంకర్లో ఎక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మయ్య తప్పించుకున్నామన్నట్టుగానే ఓ రెండు మూడు నెలల తర్వాత వస్తారు. ఆల్రెడీ యేసయ్య సింహాసనం వేసుకొని ఎక్కడ కూర్చుంటారండి? యెరూషలేములో. ఆయనతో పాటు మనమందరం పరిపాలిస్తాం. నెమ్మదిగా వచ్చి మీరెవరు మీరెవరంటే మనకు తెలుసు వాళ్ళెవరో. చూస్తారు మనమందరి దేహాలు వేరుంటుంది, పాపానికి ఆస్కారమే ఉండదు అసలు మనలో. అప్పుడు వాళ్ళందరూ చూసి మనకు తెలుసు కదా, వాళ్ళు కొన్ని లక్షల మంది మిగులుతారు, కానీ పది పది సంవత్సరాలలో కోట్ల మంది అయిపోతారు. వంద సంవత్సరాల్లో వారు ఎన్నో కోట్ల మంది. ఎందుకంటే జబ్బులు ఉండవు, వ్యాధులు రోగాలు ఉండవు. అయితే మరణమైతే ఉంటుంది, స్లోగా వస్తుంటుంది వాళ్ళకి. జబ్బులు రోగాలు లేని రాజ్యం కదా. ఆ టైంలో యేసయ్య వాళ్ళందరినీ కూడా పరిపాలించడానికి ఎవరి వారి యోగ్యతను బట్టి ఒక్కొక్క వ్యక్తికి కలెక్టర్లుగానో, గవర్నర్లుగానో, మంత్రులుగానో ప్రపంచమంతా మనల్ని నియమించి పరిపాలింపజేస్తాడు. అందులో నీతి నివసిస్తుంది. అది త్వరలోనే జరగబోతుంది. అందుకే ప్రకటన పదకొండు పదిహేనులో చెప్పారు, పెద్ద కడబూర స్వరముతో ఈ మాట రాసుకోండి, వినండి, గట్టిగా చెప్తున్నాను, ఈ లోక రాజ్యములన్నీ యేసు రాజ్యముగా అన్నీ అయిపోతాయి. ఆయన శాసనాలే, ఆయన రూల్స్. ఏ దేశంలో, ఈ దేశం కూడా, లంకాపట్నం కూడా అప్పుడు ఉంటుంది, ఏం మారిపోదు. కానీ ఇప్పటి కాలపు ప్రజలు చచ్చిపోయి నరకంలో ఉంటారు అప్పుడే. కానీ కొత్తవారు ఎవరు పుడతారు, వాళ్ళు లెక్కకు ఇసుక రేణువుల కంటే ఎక్కువ మంది అయిపోతారు. ఎందుకు అంటే రోగాలు, వ్యాధులు, కరోనాలు, ఎయిడ్స్లు, తర్వాత టీబీలు, క్యాన్సర్లు ఏమి ఉండవు. ఇక యేసయ్య పరిపాలన కదా అది. అయితే మరణం అయితే స్లోగా వస్తూనే ఉంటుంది, లేఖనాలు ఉన్నాయి. అయితే కొద్ది మందే మిగులుతుందని ఎలా చెప్తారు అయ్యగారంటే, ఆ ఒక్క మాట నేను చెప్పేసి ముగిస్తాను. తర్వాత వచ్చే వారము తొందరగా వచ్చి ఈ విషయాన్ని కంప్లీట్ చేస్తాను. యెషయా గ్రంథము పదమూడవ అధ్యాయము పన్నెండో వచనము. కొద్ది మందిని దేవుడే తన చిత్త ప్రకారముగా వాళ్ళని వదిలేస్తాడు. ఎందుకు వదిలేస్తాడు అంటే మరలా వచ్చే ఆదివారం కూడా పూర్తిగా చెప్తాను. యెషయా గ్రంథం పదమూడు పన్నెండు. ఏమా బంగారు కంటే మనుషులను ఓఫీరు దేశము సువర్ణము కంటే నరులను అరుదుగా. దేవుని స్తోత్ర, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. దేవుడే వెయ్యేండ్ల పరిపాలనలో నరులను అరుదుగా ఉండనిస్తాడట. అర్థమైందా? అర్థమైందా? ఎందుకు ఉండనిస్తాడో చెప్పేస్తాను వినండి. ఎందుకంటే ఈ వెయ్యి సంవత్సరాలు, జ్యోతమ్మ వినండి, ఈ వెయ్యి సంవత్సరాలు ఈ మట్టి దేహాలతో ఉన్న మనుషులందరూ కూడా యేసయ్య ప్రేమ, యథార్థత, నీతి, పరిశుద్ధత, న్యాయము అన్నీ అనుభవిస్తారు. అన్నీ అనుభవించిన తర్వాత ఎన్నేళ్ళండి? వెయ్యి సంవత్సరాలు చూసిన తర్వాత కూడా ఎవడైనా వచ్చి మీ యేసు మంచోడు కాదు, మీకు తెలియదు, మీకు అన్యాయం చేస్తున్నాడని ఎవడైనా వచ్చి చెబితే వీళ్ళు విని మోసపోతారా, లేదు నన్నే నమ్ముతారా అని పరీక్షిస్తాడు దేవుడు. ఆ వెయ్యేండ్ల తర్వాత అందుకే మట్టులేని గోతులో నుండి సాతాన్ని దేవుడు విడిపిస్తాడు. వెళ్ళి ఆడొస్తాడు మళ్ళీ, అరే బాబు, ఆ మహిమాదేహాలతో ఉన్న వాళ్ళని దేవుడు ఎలా ప్రేమించాడు, మీకు ఎలా ప్రేమించాడు, ఇది అన్యాయంగా లేదా మీకు? ఏం దేవుడా మీకు, రా మనం అడుగుతారా, యుద్ధం చేద్దాం, ఈ రాజ్యాలని మనం మన సొత్తు చేసుకుందాం, పదా పదా అని చెప్పేసరికి నిజమేరా. చూసారా, మానవుని బుద్ధి పోనిచ్చుకోలేదు. ఈ మట్టి దేహాలతో ఉన్న మానవులందరూ సాతానుతో చేయి కలిపి యేసయ్య మీదకి, యేసయ్య బిడ్డల మీదకి యుద్ధానికి దండెత్తుతారు. ఇక మానవ చరిత్ర కంప్లీట్ అయ్యే రోజు అదే. సరే రెండు అంటారు, యేసయ్యతో మనమందరం ఉంటాం, వాళ్ళు రెడీగా ఉంటారు. కోట్ల మంది దురాత్మలు మనుషులు ఈ మట్టి దేహాలతో వెయ్యి సంవత్సరాలు బాగా బలిసిపోయారు మనుషులు, జనాభివృద్ధి అయిపోయింది. అప్పుడు టకాటాకి ఉండేసరికి అక్కడ నిజంగా యుద్ధం ఏం జరగదు. సింపుల్, దేవుని నోట నుండి అగ్ని వచ్చి వాళ్ళందరినీ చుట్టేసి పడేస్తుంది అంతే. హల్లెలూయా. ఇది జరగనున్నటువంటి భవిష్యత్ చరిత్ర, ఇది నిజం, నమ్మండి. కాస్త మీరు ఓపికతో విన్నందుకు దేవుని ఆశీర్వాదాలు నిండుగా మీ కుటుంబాలకు మనకు ఉంటుంది. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, ఇంతవరకు నాయన వెయ్యేండ్ల పరిపాలన పరిస్థితులు స్థితిగతులు ఎలా ఉండబో